దసరా అంటే ప్రతి ఇంట్లో కూడా వారి యొక్క వాహనాలకు పూజ చేసుకుంటారు. లక్ష్మీదేవి కటాక్షం, దుర్గామాత కటాక్షం, అమ్మవారి కటాక్షం వాహనాలకి, వాడే ప్రతి పరికరానికి ఆ రోజు పూజ చేసుకుంటారు. అలాగే ఆటో డ్రైవర్లు కానీ ఆటో యజమానులు కానీ దసరా రోజున వారి వాహనానికి పూజ చేసుకొని, ఈ వాహనం మా కుటుంబానికి ఈ విధంగా దోహదపడుతుంది, మా కుటుంబ అభివృద్ధికి ఈ విధంగా దోహదపడుతుంది, ఈ వాహనం ఇలా నడవడానికి, దాన్ని నడుపుతూ మేము కుటుంబం జీవించడానికి నారా ChandrababuNaidu గారు దోహదపడ్డారు, కూటమి ప్రభుత్వం దోహదపడిందని మమ్మల్ని దీవించడంతో పాటు వారిని కూడా దీవించండి అని వారందరూ కూడా ప్రార్థిస్తున్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కుహనా మేధావులు, కుట్రదారులు దుష్ప్రచారం చేస్తున్నారు. వీటిని నమ్మే పరిస్థితుల్లో జనం లేదు. అయినా వివరించాల్సినటువంటి బాధ్యత మాకుంది కాబట్టి మేము తెలియజేస్తున్నాం.